అందరికీ మరొక్క మారు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ 76వ గణతంత్ర దినోత్సవం యొక్క ఔన్నత్యాన్ని గురించి మనం తెలియజేసుకోవాలి. తరచుగా మనం ఆగస్టులో స్వాతంత్ర దినోత్సవం మరియు జనవరిలో గణతంత్ర దినోత్సవం జరుపుకుంటూ ఉన్నాం. ఈ రెండిటికి గల వ్యత్యాసాన్ని కూడా మనం గమనించాలి. 1947 ఆగస్టు 15న మనకి స్వాతంత్రం వచ్చిన రోజు. కానీ మళ్ళీ మనం ఈ గణతంత్ర దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటున్నాము అంటే, మనకంటూ ఒక రాజ్యాంగాన్ని ఏర్పరచుకొని ఆ రాజ్యాంగాన్ని అమలు చేసిన రోజే ఈ జనవరి 26. మన రాజ్యాంగం ఎంతో విశిష్టమైన రాజ్యాంగం. ప్రపంచ చరిత్రలోనే భారత రాజ్యాంగం ఒక మైలురాయి అని చెప్పొచ్చు. ప్రజాస్వామ్య విలువలతో పాటు మానవీయ విలువలు కూడా పొందుపరిచిన రాజ్యాంగం మన భారత రాజ్యాంగం. శాస్త్రీయ అవగాహన, లౌకికత్వం, జీవించే హక్కు, భావ ప్రకటన స్వేచ్ఛ, ఇవన్నీ ప్రజాస్వామిక విలువలు మనందరికీ భారత రాజ్యాంగం ద్వారా సంక్రమింప చేయబడ్డాయి. అటువంటి అత్యున్నతమైన మన భారత రాజ్యాంగాన్ని గౌరవించి కాపాడుకోవాల్సిన అవసరం మనందరికీ కూడా ఉందని చెప్పవచ్చు. ప్రతి ఒక్కరికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గణతంత్ర దినోత్సవం కేవలం వేడుకలకు మాత్రమే కాదు, మన రాజ్యాంగంలో పొందుపరిచిన విలువలను కూడా మనకు గుర్తు చేస్తుంది. భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన ఈ రోజు ప్రతి పౌరుడికి ప్రాథమిక హక్కులతో సాధికారత కల్పిస్తుంది. ఇది మనమందరము కూడా గర్వించదగినటువంటి రోజు. స్వాతంత్రం కోసం పోరాడి మన ప్రజాస్వామ్య వ్యవస్థకు పునాది వేసిన మన సమరయోధుల కృషిని గుర్తించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. అదేవిధంగా వారందరికీ స్మరించుకొని నివాళులు అర్పించవలసిన బాధ్యత కూడా మన మీద ఉంది. దేశం శాంతి, సమానత్వం, న్యాయం, అభివృద్ధి అనే మార్గంలో అభివృద్ధి చెందుతూనే ఉంది.
గణతంత్ర దినోత్సవ దినం భారతదేశం యొక్క గొప్ప ప్రజాస్వామ్య విలువలకు సంబంధించిన వేడుక. ఈనాటి ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా మన జిల్లా పరిపాలనాధికారి గారు, గౌరవ కలెక్టర్ గారు విచ్చేయబోతూ ఉన్నారు. వారికి కూడా ఘన స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం.
కొంచెం పక్కకు రండి. ఎవరండి?
సార్?
మీరెవరు?
యూట్యూబర్.
ఎక్కడ యూట్యూబ్?
ఇక్కడే లోకల్.
ఏం పేరు?
KSnenusaitham.
ఎప్పుడు రాలేదు ప్రెస్ మీట్లకి ఏమి?
నేను లాస్ట్ టైం కూడా వచ్చి ప్రెస్ మీట్ ఏం లేదు, మనం తీయకూడదా సార్?
అది కాదులే, ఎవరు ఏందని తెలుసుకోవాలి కదా, మళ్ళీ మాకు సెక్యూరిటీ ప్రాబ్లం వస్తుంది కదా.
లేదు, ఆల్రెడీ నాది ఎక్స్ WCCB retired.
<clears throat>
నేటి 76వ గణతంత్ర వేడుకలకు గౌరవాతిగా విచ్చేసి పతాకావిష్కరణ గాంచిన మన నెల్లూరు జిల్లా పరిపాలనాధికారి గారు గౌరవనీయులు శ్రీ ఓ ఆనంద్ ఐఏఎస్ గారు పోలీసు కవాతు వాహనాన్ని అధిరోహించి పోలీసుల యొక్క గౌరవ వందనము స్వీకరించడానికి మన ముందుకు వస్తూ ఉన్నారు. ప్రజలందరికీ వారి తరపున 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు పోలీసు కవాతు వాహనంలో పరేడ్ యొక్క గౌరవ వందనాన్ని స్వీకరించడానికి ముందుకు వెళ్తూ ఉన్నారు. గణతంత్ర దినోత్సవం భారతదేశం యొక్క ప్రజాస్వామ్య విలువలకు సంబంధించిన వేడుక. మన రాజ్యాంగాన్ని రూపొందించినప్పటి నుంచి దానిని స్వీకరించే వరకు దేశం ప్రతి పౌరుడి స్వరానికి విలువనిచ్చే గణతంత్ర రాజ్యంగా అవతరించింది. విభిన్న సంస్కృతులు, భాషలు, మతాలు శాంతియుతంగా సహజీవనం చేసే అపారమైన వైవిధ్యభరితమైన భూమి భారతదేశం. గణతంత్ర దినోత్సవం మనకు భిన్నత్వంలో ఏకత్వాన్ని గుర్తు చేస్తుంది. ప్రతి పౌరుడు సామరస్యంతో జీవించడానికి పునాది వేసింది మన భారత రాజ్యాంగం. నేడు మనం ఈ వైవిధ్యాన్ని స్వీకరించి ఐక్యమైన సుసంపన్నమైన భారతదేశం కోసం కృషి చేస్తామని ప్రతిజ్ఞ పూనుతూ మన హక్కులు, స్వేచ్ఛ కోసం పొందిన పోరాడిన పోరాట యోధుల వారస గౌరవిద్దాం. గణతంత్ర దినోత్సవం కేవలం గతాన్ని తిరిగి చూడడమే కాదు, భవిష్యత్తును కూడా సాధించడం. శాంతి, సుస్థిరత, అభివృద్ధి మరియు భారతదేశ అద్భుతమైన పురోగతి కోసం, ఆవిష్కరణ కోసం మనమందరము కూడా మన దేశం యొక్క నిరంతర విజయానికి, అభివృద్ధికి తోడ్పడతామని ప్రతిజ్ఞ చేస్తాం. జై హింద్.
ఈరోజు ఢిల్లీ నుంచి గల్లీ వరకు ప్రతి ప్రభుత్వ ప్రైవేటు కార్యాలయాల్లో మువ్వన్నెల జెండా రెపరెపలాడుతుండగా ప్రతి భారతీయుడి యొక్క నరాల్లో దేశభక్తి జీర్ణించుకొని మన యొక్క ఐక్యతని చాటుకుంటూ ఈరోజు జాతి, లింగ, భాష, మతము, కులము వివక్షత లేకుండా భారతీయులందరూ ఒక్కటే. మనమందరం భారతీయులం, మన మతం భారతీయం, మనమందరం భారతీయులం, మన జాతి భారతీయతని చాటి చెప్పుకుంటూ ప్రపంచ దేశాలన్నీ కూడా మన వైపు చూస్తూ భారతీయుల యొక్క భిన్నత్వంలో ఏకత్వాన్ని గురించి గొప్పగా చర్చించుకుంటూ ఉండే ఈ శుభ సందర్భంలో మన భారతదేశం యొక్క రాజ్యాంగం అమలులోకి వచ్చిన శుభ సందర్భంగా జరుపుకునే ఈ రిపబ్లిక్ దినోత్సవం రోజు ఈ రోజు మనం అందరం కూడా గర్వించదగినటువంటి గొప్ప శుభ పరిణామం.
ఎవరు సార్? మీరెవరు? యూట్యూబ్ సార్, యూట్యూబ్.
భారతీయుల యొక్క ఔన్నత్యాన్ని చాటి చెప్పడానికి ఇది ఒక శుభ అవకాశంగా మనం అందరం భారతీయుడిగా పుట్టినందుకు గర్వించదగిన రోజు అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన దినం నేటి గణతంత్ర దినోత్సవం. ఆ రాజ్యాంగాన్ని గురించి ఒక్క విషయం తెలుసుకోవాలి. ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం మన భారత రాజ్యాంగం మరియు లిఖిత రాజ్యాంగం, కస్తూరితో సదస్తూరితో చేతితో రాసిన రాజ్యాంగం. దీనిలో 1,46,385 పదాల సంఖ్య మన రాజ్యాంగంలో ఉన్నాయి. అదేవిధంగా రాజ్యాంగ సభకు 17 మహిళలు ఎంపికైన ప్రతి పేజీగా సంతకం చేసే సమయానికి 11 మంది మాత్రమే అందుబాటులో ఉన్నారు. అందులో సరోజినీ నాయుడు గారు కూడా ఒకరు. రాజ్యాంగ మూల ప్రతి పార్లమెంట్ లైబ్రరీలో నేటికి కూడా చదివినప్పటికీ కూడా మీడియం వాయిస్ పెట్టిన అందులో భద్రపరిచి రాబోయే భావితరాల వారికి వారిని ప్రతినిధిగా భద్రపరిచారు. అటువంటి రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి ఎందరో అమర వీరులకు వారందరికీ జోహార్లు తెలియజేస్తూ మనము ఈనాడు 76వ గణతంత్ర దినోత్సవాన్ని దేశంలోని వాడ వాడలా అంగరంగ వైభవంగా మనం జరుపుకుంటూ ఉన్నాం. ఈనాటి 76వ గణతంత్ర దినోత్సవ వేడుక సందర్భంగా మన నెల్లూరు జిల్లా పరిపాలనాధికారి గారు గౌరవనీయులు శ్రీ ఓ ఆనంద్ ఐఏఎస్ గారు పోలీసుల యొక్క గౌరవ వందనాన్ని స్వీకరించారు. వారికి ధన్యవాదములు.
భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని గురించి మరొకసారి మనం చర్చించుకుంటే విశ్వకవి రవీంద్రనాథ ఠాగూర్ గారు భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పినటువంటి స్వామి వివేకానంద జన్మించిన భారతదేశం, భారతరత్న అవార్డు గ్రహీత మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు పుట్టిన భారతదేశం, ఆచార్య పితామహుడు ఔషధ పరిశ్రమ పితామహుడు ఆచార్య ప్రఫుల్ల చంద్రరే పుట్టిన మన భారతదేశం. బెనారస్ హిందూ విశ్వవిద్యాలయ నిర్మాత పండిత మదన్ మోహన్ మాలవ్య గారు పుట్టిన భారతదేశం. డాక్టర్ జగదీష్ చంద్రబోస్ గారు వైర్లెస్ పితామహుడు, వృక్షశాస్త్ర పితామహుడు పరాశరుడు, ఆయుర్వేద పితామహుడు ధన్వంతరి, శస్త్రచికిత్స పితామహుడు సుశ్రుతుడు, ప్రపంచానికే జెనెటిక్ చాటి చెప్పిన చరకుడు, విమాన శాస్త్ర పితామహుడు భరద్వాజుడు, అణుశాస్త్ర పితామహుడు కణాదుడు, గొప్ప ఖగోళ శాస్త్రవేత్త వరాహమిహిరుడు, పై విలువ తెలియజేసిన ఆర్యభట్టు, లోకశాస్త్ర నిపుణుడు ఆచార్య నాగార్జునుడు.
జిల్లాలో శాంతి భద్రతలను పరిరక్షిస్తున్నటువంటి పోలీసు దళాల వారు మన నెల్లూరు జిల్లా పరిపాలనాధికారి గారికి క్రమశిక్షణగా క్రమ పద్ధతుల్లో కవాతు నిర్వహిస్తూ వారు గౌరవవందనాన్ని ప్రదర్శిస్తూ పోతూ ఉన్నారు. సమాజ పరిరక్షణకు, శాంతి భద్రతల రక్షణకు అహర్నిశలు తమ జీవితాలను అంకితం చేసినటువంటి పోలీసు సోదరులు నేడు గణతంత్ర దినోత్సవ వేళ ఎల్లవేళలా జాతికి దేశానికి సేవలో ముందుంటామంటూ ఒక క్రమ పద్ధతిలో బ్యాండ్ మేళ సహితంగా గౌరవ వందనం ప్రదర్శిస్తూ వస్తున్నారు. ఒక్కసారిగా వారందరికీ గట్టిగా కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేద్దాం.
భారతదేశం అంటే సమైక్య పూలహారం, భారతదేశం అంటే సంస్కృతి గోపురం.
అద్భుతమైన కవాతు ప్రదర్శన చేసినటువంటి పోలీసు సిబ్బంది అందరికీ కూడా గట్టిగా కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేద్దాం. Thank you sir. తర్వాత ఈనాటి 76వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కలెక్టర్ గారు, ఎస్పీ గారు మరియు ఇతర జిల్లా అధికారులు బెలూన్లను ఎగరవేస్తారు. అదేవిధంగా శాంతి కపోతాలను కూడా ఎగరవేస్తారు.
ప్రజల యొక్క స్వేచ్ఛకి, సమానత్వానికి ప్రతీకగా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో స్వేచ్ఛగా సంతోషంగా ఉండాలని ఆకాంక్షిస్తూ జిల్లా అధికారులందరూ కూడా శాంతి కపోతాల్ని ఆకాశంలోకి వదిలారు.
हाथ भी होता है।
ఒక్కసారిగా అందరూ కూడా మనందరం కూడా కరతాళ ధ్వనులతో ఇది మనందరి కూడా పండగ, జాతీయ పండగ. ఈనాటి
नहीं ना, सामने एंट्रेंस देखता हूँ मैं। देखने तो तुम्हारा एडी सर भी आया, थोड़ी पीछे एंट्रेंस में एडी सर आया। ये कौन सा एंट्रेंस है?
76వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని యావత్ ప్రజానీకానికి మన నెల్లూరు జిల్లా గౌరవ పరిపాలనాధికారి గారు వారి సందేశాన్ని ఇవ్వవలసిందిగా వారిని కోరుతూ ఉన్నాం.
हाँ, पुलिस सर पीछे चेकअप करी। हाँ, अंदर का बस था, लेफ्ट साइड ही आना।
అందరికీ నమస్కారం.
ఇది this ఇది ఇది मैं अभी आ जाओ, ఏదో हाथ मुठा मैं सीधा इधर अभी आ जाओ, सीधा आ जाओ।
76 భారత గణతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. దేశ స్వాతంత్ర్యం కోసం త్యాగాలు చేసిన స్వాతంత్ర సమరవీరులకు మరియు భారత రాజ్యాంగ నిర్మాతలకి నా జోహార్లు. 1950 సంవత్సరంలో జనవరి 26 మన దేశ చరిత్రలో అతి ముఖ్యమైన రోజు. అహింసే ఆయుధంగా మన జాతీయ పిత మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్, టంగుటూరి ప్రకాశం పంతులు, అల్లూరి సీతారామరాజు, శ్రీ పొట్టి శ్రీరాములు ఇలాంటి ఎందరో మహానుభావులు పోరాట ఫలితంగా 1947 ఆగస్టు 15వ తేదీన మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగ draft committee chairman Dadasaheb doctor BR Ambedkar గారి ఇచ్చే భారత రాజ్యాంగం 1950 జనవరి 26 నుండి అమల్లో వచ్చింది.
फैल जाना क्या?
అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఈ రోజు మనమంత గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి పథంలో ఉన్నత లక్ష్యాలను సాధించారని వికసిత భారత్ 2047 లక్ష్యాల నేపథ్యంలో స్వర్ణ ఆంధ్ర 2045 రాష్ట్ర మిషన్ ప్రణాళిక 10 సూత్రాలు. 1, పేదలందరికీ నిర్మూలన, ఉపాధి, నైపుణ్యం మరియు మానవ వనరుల అభివృద్ధి, నీటి భద్రత, రైతులకి వ్యవసాయ సాంకేతికత, గ్లోబల్ బెస్ట్ లాజిస్టిక్స్, ఉత్పత్తి పరిపూర్ణత, స్వచ్ఛాంధ్ర, అందరికీ డీప్ టెక్నాలజీ అందించాలని లక్ష్యంతో తయారు చేయడం అనేది. అందులో భాగంగా అదే లక్ష్యంతో మన జిల్లాలో మండల విషన్ డాక్యుమెంట్ తయారు చేసి జిల్లా విషన్ 2047 డాక్యుమెంట్ కూడా తయారు చేసింది. ఈ సందర్భంగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వం సాధించిన వివిధ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రగతి మీ ముందు పెడుతున్నాం. వ్యవసాయ శాఖ జిల్లా నుండి రబీ సీజన్లో సుమారుగా 5 లక్షల ఎకరంలో వివిధ పంటల సాగులు చేయడం జరుగుతుంది. ప్రధానంగా 3,57,500 ఎకరాల్లో వరి పంట సాగు చేయడం జరుగుతుంది. సదరు పంటలో ఈ క్రాప్ యాప్ ద్వారా ఇప్పటి వరకు 1,74,457 ఎకరాల్లో పంటలు నమోదు చేయడమైనది. పిఎం కిసాన్ పథకం కింద అర్హులైన ప్రతి రైతు కుటుంబానికి పెట్టుబడి కోసం 6,000 రూపాయలు చొప్పున 2024-25 సంవత్సరానికి జిల్లాలో 1,67,240 మంది రైతు కుటుంబాలకి 66 కోట్ల రూపాయలు వారి ఖాతాలో జమ చేయడమైనది. జిల్లాలోనే 561 రైతు సేవా కేంద్రాల ద్వారా ఇప్పటి వరకు 19,210 క్వింటలు నాణ్యమైన వరి, వేరుశనగ, పెసర, మినుము మరియు పచ్చిశనగ విత్తనాలను సుమారు 6,78,00,000 రూపాయల సబ్సిడీతో 24,800 మంది రైతులకి సరఫరా చేయడమైనది. పై విత్తనాలలో పాటుగా 2,02,098 టన్నులు వివిధ రకమైన ఎరువుల్ని రైతులకి ఇప్పటి వరకు సరఫరా చేయడమైనది. సొంత పొలం కలిగిన రైతులకి సమానంగా కౌలు రైతుల్ని కూడా వివిధ రైతులు మరియు పంట రుణాలు అందించిన లక్ష్యంతో జిల్లాలో ఇప్పటి వరకు 32,644 కౌలు రైతు కార్డుని కౌలు రైతులకి మంజూరు చేయడమైనది. వీరిలో సుమారుగా 852 మంది కౌలు రైతులకి 7,68,00,000 పంట రుణాల క్రింద బ్యాంకులో నుండి లబ్ధి పొందడం.